టూ ట్వంటీ ఫోర్ మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది పొన్నాకల్ విలేజ్ అడ్డాకల్ మండల్లో వేర్ ఇన్ సమ్ అన్నోన్ పీపుల్ షార్ట్ అరౌండ్ ట్వంటీ ఫైవ్ స్ట్రీట్ డాగ్స్ సో నైట్లో వాళ్ళు వచ్చి దాదాపు ట్వంటీ ఫైవ్ స్ట్రీట్ డాగ్స్ చంపేసి పాడిపోయారు అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ డాగ్స్ అన్ఫార్చునేట్లీ డైడ్ అండ్ ఫైవ్ వీ హ్యాడ్ సెండ్ టు వెటనరీ హాస్పిటల్ అండ్ వీఆర్ ఏబుల్ టు సేవ్ ద లైఫ్స్ ఇన్ దిస్ కేస్ వీ హ్యావ్ అరెస్టెడ్ త్రీ పీపుల్ ఆల్ ఆఫ్ దెమ్ హెల్ప్ హెల్ప్ ఫ్రమ్ హైదరాబాద్ ఏరియా దీంట్లో మనం ఒక పాయింట్ టూ టూ రైఫిల్ వెపెన్ కూడా రికవర్ చేశాము అలాంగ్ విత్ సిక్స్ మొబైల్ ఫోన్స్ సో బేసికలీ త్రీ పీపుల్ ఫ్రమ్ హైదరాబాద్ they came టు అటకల్ విలేజ్ పోనాకల్ విలేజ్ అండ్ they shot 25 dogs with విత్ caliber rifle and రైఫల్ అండ్ టు కమిట్ దిస్ క్రైమ్ వాళ్ళొక బెంజ్ కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది సో వీ హ్యావ్ ఇన్ అవర్ కస్టడీ ద రీజన్ ఆఫ్ కిలింగ్ వాస్ దట్ దే వర్ సేయింగ్ ఏదో న్యూసెన్స్ గురించి ఇంత ఒక పెట్ డాగ్కి ఏదో అటాక్ అయింది అక్కడ ఆ కొనగల్ విలేజ్లో సో ఆ రివెంజ్ఫుల్ యాటిట్యూడ్లో వాళ్ళు సడన్గా నైట్ ఒక రోజు వచ్చి ట్వంటీ ఫైవ్ డాగ్స్కి స్వీట్ డాగ్స్కి షూటింగ్ చేయడం జరిగింది బట్ దీస్ కైండ్ ఆఫ్ ఇన్సిడెంట్ ఆఫ్ కిలింగ్ three dogs without informing the local, local municipality and directly killing this is not at all acceptable it is a grave offense so we have registered fir under section 429 read with 34 ipc along with section 11 of prevention of cruelty of animal act and section 27 of arms act this kind of killing of innocent dogs in the streets is really not a good thing. and uh, i really appeal to the public in case of any such thing, kindly inform the local police or the local municipality so that we can rescue such dogs and bring them to the rescue dog homes. But today we have arrested three people along with 0.22 rifle, a Benz car, six mobile phone and we'll be reminding them today.